కి అమ్మ అమ్మడం అవ్వడం లేదు. అది ఎందుకు మీకు ప్రభుత్వ గోడౌన్స్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకపోవడం వల్ల మీరు అమ్ముకోవడం అవ్వడం లేదు.
అప్పుడు ఏ ధరకు ఉంటే ఆ ధరకి అమ్మేస్తున్నారు.
మీరు గోడౌన్స్ లో స్టోర్ చేసుకుంటే మీరు అనుకున్న ధరకి అమ్ముకోవచ్చు. అది మెయిన్ ప్రాబ్లం. మీకు ప్రభుత్వం నుంచి ఏ గోడౌన్స్ వాళ్ళు సేకరించకపోవడం వల్ల మీకు ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. నెక్స్ట్ మీరు ఎక్కువ మోతాదులో యూరియా వేస్తున్నారు. మేము చాలా మంది రైతులు కనుక్కున్నాము. మూడు వందల కేజీలు ఐదు వందల కేజీలు యూరియా వేస్తున్నారని మాకు చెప్పారు. ఆ, దానివల్ల ఏమొస్తుంది, భూమిలో ఉప్పు కంటెంట్ అనేది ఎక్కువైపోతుంది. చౌడు భూములు అనేవి ఫామ్ అయిపోతున్నాయి. మీకు పైన తెల్ల పొరలు వచ్చేస్తుంది మట్టిలో, మట్టి మీద. అది సెకండ్ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసింది మేము ఊర్లో. నెక్స్ట్ వచ్చేసరికి రైతుకు నష్టం. రైతుకు నష్టం ఎందుకు వస్తుందంటే మీకు మద్దతు ధర అనేది లేకపోవడం వల్ల వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసరికి పశు సంపద లేదు. ఇది ఎందుకంటే ఇది లేకపోవడం వల్ల మీకు ఏమవుతుందంటే పశు ఎరువు ఎరువులు అనేది మీరు వాడడం లేదు. అది మీకు కొరత వచ్చేస్తుంది.
లేవు పది దొడ్లకు ఒక దొడ్డు ఉండే లేదు.
మీరు ఫస్ట్ ఆ, మీరు దున్నినా సరే ఫార్మర్ మాన్యూర్ అనేది వేయాలి. అది లేదు కాబట్టి మీకు ఇది లేదు కాబట్టి అది వస్తుంది కొరత. ఇవి మీకున్న సమస్యలు.
పది పదిహేను ట్రాక్టర్లు అయ్యేది ఇటు వరకు పశువులు ఎరువు.
ఇప్పుడు ఏడున్నాయి
పది దొడ్లకు కలిపి ఒకటి కూడా లేదు.
సొల్యూషన్ ఏం చెప్తారు మరి ఫార్మర్స్కి? సమస్యలు చెప్పారు, దానికి ఏం చేసుకుంటే మరి ఆ సమస్యలను అధిగమించవచ్చు వాళ్ళు?
పశువులు కొనుక్కో కొనుక్కోవడం మీకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ మీద ఏమైనా పశువులకి వస్తే ఉమ్, దాన్ని బట్టి మీరు
మీరు ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు చౌడు నేలలో ఏర్పడిపోయింది అన్నారు కదా.
యూరియా అనేది మీరు రికమెండెడ్
యూరియా వేయడం వల్ల చౌడు నేలలు వచ్చాయి. మరి చౌడు నేలలు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి?
యూరియా అనేది తక్కువ
కంటెంట్ చేయాలి డబుల్ బర్నింగ్ చేయకుండా ఆ పంట అయిపోయిన తర్వాత దాన్నే
ఎలా?
అదే చెప్తున్నాం కదా, ఇక్కడ మీకు
అందులో
విన్నావమ్మా?
తెలుసు తెలుసులే వాళ్ళకి వచ్చారు.
ఉందంటే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఆర్గానిక్ కాబట్టి నైట్రోజన్ కంటెంట్ అయినా మైక్రో
పశువులు ఎరువు లేదు కనుక దానికి ప్రత్యామ్నాయం ఏమైనా తయారు చేసి ఇవ్వగలరా మరి గవర్నమెంట్?
ఆర్గానిక్ మ్యాటర్ అంటే మనకు తెలుసు,
యూరియా వాడకుండా
ఇప్పుడు అన్నయ్యకి తెలుసు, కొద్దిగా ఆయన చదువుకున్నారు. అసలు చదువు లేని రైతులు ఉన్నారు.
దానికి ప్రత్యామ్నాయంగా ఏదన్నా ఎరువు తయారు చేసి
చదువు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా.
శాతం భూమిలో కర్బన శాతం పెరగాలి.
గవర్నమెంట్
అంటే ఫ్రీగా కాదు, మార్కెట్లకు అందుబాటుగా.
అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. కర్బన శాతం పెరగాలంటే
మార్కెట్కి ఏదన్నా అందుబాటులో ఇచ్చే మార్గం చూడండి.
సబ్సిడీ ఎత్తేయాల.
ఆముదపిండి మేము నా నార్మల్ పోసేటప్పుడు వేసుకునేవాళ్ళం, అందుబాటులో ఉండేది అప్పుడు. ఇప్పుడు అది కూడా అందుబాటులో లేదు. ఆదం పిండి వేస్తే పశువులు ఎరువు వస్తుంది.
యూరియా సబ్సిడీ
అలాంటిది ఏదన్నా మన రైతులకి అందుబాటులోకి తెస్తే చాలు మార్కెట్లో కొనుక్కుంటారు, రైతులే కొనుక్కుంటారు. కానీ అందుబాటులో.